హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చాను. మనకు 2 ఏళ్ళు నాటినాక కుండీల్లో ఉండే మొక్కలకు మట్టి అనేది కంపల్సరీగా మార్చవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే పాత మట్టిని తీసి కొత్త మట్టిని మనం వేసుకోవాలి. అలా వేయకపోయినప్పుడు మొక్క ఎదుగుదల ఉండదు. కాబట్టి మనం అందరం అలా చేయాలన్నమాట. దాని గురించి మీకు వివరంగా ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా వీడియోని అయితే పూర్తిగా చూడండి. లైక్ చేయండి అమ్మ. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ గ్రూప్స్లో షేర్ చేయండి. నాకు సపోర్ట్గా ఉండండి. ముఖ్యంగా నేను ఇప్పుడు మీకు ముందుగా మందార మొక్కను చూపిస్తానన్నమాట. ఇది ఒక్క మందార మొక్కలకే అని కాదండి, మనము ఏ మొక్కలు ఇంట్లో పెంచుకుంటే ఆ మొక్కలకి అన్నిటికి కూడాను ఇలాగే మనం చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా నా మందార మొక్క ఇప్పటికి కూడా అడపా దడప పూలు రోజు కూడా 6, 7, 8 వరకు పూలు పోస్తూనే ఉంది. కాకపోతే సన్నగా అయిపోయి కొమ్మలన్నీ గుబురుగా లేదు మొక్క. ఇదిగోండి, మధ్యలో ఒక నల్లని ఇది కట్టాను కదా, అది ఏంటంటే మనకు ఒక అంటు కట్టాను అనమాట. అందులో మంచి ఫెర్టిలైజర్ వేసేసి గత్తం అంటాం మా సైడు, మరి మీ సైడ్ ఏమంటారు నాకు తెలియదు. ఆ పశువుల గత్తం బాగా పాతది కలిపి అందులో పెట్టి దానికి అంటు కట్టాను అన్నమాట. అయితే ఇంకా నా మొక్కకు ఫెస్ట్ కూడా ఒక కొమ్మకు వచ్చింది. మనం ఎప్పుడు కూడాను ముందుగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఫస్ట్ ఒక కొమ్మకు వచ్చిందంటే వెంటనే దాన్ని నిర్మూలించాలి. అలా కాకుండా కొంచెము అజాగ్రత్తగా అశ్రద్ధ చేసినామంటే అది చెట్టు మొత్తం పాకిపోద్ది అనమాట. కాకపోతే అక్కడ కొమ్మ కట్ చేసేయటం కానీ వెంటనే దానికి ఏదైనా స్ప్రే చేయడం ఈజీగా మనకు మెథడ్లో చూసారా. ఇది ఒక బూస్టప్, మొక్కకు మంచి ఎనర్జీ ఇచ్చే ఒక బూస్ట్ అలాంటి డబ్బా అన్నమాట. ఈ డబ్బాలో మనం ఏం చేస్తామంటే మన ఇంట్లో కిచెన్లో వచ్చే అన్ని రకాల కూరగాయలు, ఉల్లిపాయల తొక్కలు కానీ, బంగాళదుంపల తొక్కలు, క్యారెట్ తొక్కలు, మన ఇంట్లో ఏవేవి మన కిచెన్ నుంచి వస్తాయి అవన్నీ అందులో వేసేసుకొని అది మనం వేసి దానిపైన కొంచెం మట్టి కప్పేసి నీళ్ళు రోజు వేసుకున్నామంటే అందులో ఉండే పోషకాలన్నీ మొక్కకు అందుతుంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఆరెంజ్ పిల్స్ అనమాట. ఈ ఆరెంజ్ పిల్స్ అనమాట వేయటం వల్ల మొక్కలు అసిడిటీ బ్యాలెన్స్గా ఉండి చక్కగా మొక్క ఎదుగుదలకు బాగుంటుంది. ప్రతి మొక్క కూడా మీరు వేయవలసిన అవసరం ఉంటుంది. ఆరెంజ్ పిల్స్ను వేస్ట్ చేయకుండా చక్కగా దొరికితే వాటిని అన్నింటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నీటిలో నానబెట్టి కానీ లేదంటే డ్రై చేసేసి అది వేసుకోవడం కానీ చేయొచ్చు. ఇదిగోండి, ఇవి బనానా పిల్స్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది మన మొక్కలకు. పూలు రావాలన్నా, కాయలు రావాలన్నా, ఏది రావాలన్నా ఇవి కూడా మనం వెంట వెంటనే చిన్న ముక్కలు చేసేసి మనము నీటిలో నానబెట్టించుకోవచ్చు. ఎక్కువగా ఉంటే మనం డ్రై చేసేసి ఆ తొక్కలను ఎండబెట్టేసి ఒక దగ్గర స్టోర్ చేసుకొని అప్పుడప్పుడు ఇచ్చుకోవచ్చు. ఇవి వేరుశనగ పొట్టు, ఇది కూడా చాలా మంచిది.
ఇది కూడా మనము అందుబాటులో ఉంటే యూజ్ చేయొచ్చు, కానీ కంపల్సరీ కాదమ్మా. వేరుశనగ గుడ్లు, వేరుశనగ ఇవి టౌన్లో ఉన్న వాళ్ళకి దొరకవు. మేము పల్లెటూరు వాళ్ళం కాబట్టి మాకైతే ఇవి దొరుకుతాయి. ఇదిగోండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. మందార మొక్క 3 years అయిపోయిందండి మా చేయించేయక. ఇప్పుడు కూడా అది గట్టిగానే ఉంది. ఆ రైస్ బ్యాగ్లో పెట్టిన రైస్ బ్యాగ్ గట్టిగానే ఉంది. కాకపోతే చూసారా, నేను చాకుతో కోయవలసి వస్తుంది. కాకపోతే నాకు ఒక కుండి అవైలబుల్గా ఉంది దాంట్లో నాటడానికి, అలాగే మీకు చూపించడానికి అని చెప్పి ఇప్పుడు మార్చుతున్నాను. అయితే నేనేం చేస్తాను, ఎప్పటికప్పుడు దానికి పై పై నుంచి నేను బూస్టప్ చేస్తాను. ఆ డబ్బా పెట్టాను కదా, అలాగే దానికి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కూడా ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటాను. కాకపోతే నాకు చేంజ్ చేయాలని అనిపించింది, మీకు చూపిద్దామని చెప్పి. చూసారా ఎంత చక్కగా రూట్స్ ఏర్పడిపోయినాయి, మొత్తం రూట్స్ అయిపోయినాయి. మనము ఇప్పుడు కంపల్సరీగా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం మట్టిని చేంజ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడాను చాలా జాగ్రత్తగా మెల్లగా తీసుకోవాలి. అందులో మనకు మెయిన్ స్ట్రీమ్, మదర్ స్ట్రీమ్ అన్నది ఒకటి మదర్ రూట్ ఉంటుంది. ఆ రూట్ను మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లోనూ డిస్టర్బ్ చేయటం కానీ కట్ చేయటం కానీ చేయకూడదనమాట. మీరు అనుకోవచ్చు ఎండలు బాగా తీవ్రమైపోయాయి కదండి, ఈ టైంలో కూడా చేంజ్ చేయొచ్చు అంటే, ఈ ప్రాసెస్లో మనము ఈ ఎంత ఎండలు ఎక్కువగా ఉన్నా కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇంకో విషయం చెప్తున్నాను, మనం ఎండలు కాకముందు ఫిబ్రవరి మంత్లో అయితే చేంజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఈ సంవత్సరం ఫిబ్రవరి నుంచి కూడా ఎండలు స్టార్ట్ అయిపోయినాయి. అయితే మనం ఇలా ఎండలు ముదురుతుండగా స్టార్ట్ చేయగానే మనము మెల్లగా తీసుకోవాలండి. చూడండి ఎన్ని రూట్స్ అనేవి మెల్లగా తీసుకోవాలి ఎప్పుడు కానీ. అయితే ఎండలు ముదిరిన వెంటనే మనం ఏం చేయాలి, అప్పుడు తీసుకునేటప్పుడు కూడా అప్పుడు ఒక ప్రాసెస్ ఉందన్నమాట. నీడ పట్టున రూట్స్ చేంజ్ చేసినాక ఒక 15 డేస్ వరకు నీడ పట్టులో కొంచెం సెమీ షేడ్లో నీడగా ఉండే ప్లేస్లో ఉంచాలన్నమాట. రూట్స్ అన్నవి ఈ రైస్ బ్యాగ్ కింద కూడా వచ్చేసినాయి. ఇదిగోండి ఏకంగా తీసేసాను. ఇప్పుడు మట్టిని అంతటిని తీసేస్తున్నాను. చక్కగా మట్టిని అంతటిని తీసేస్తున్నాను. తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తిండి. చిన్న చిన్న రూట్స్ అన్నవి మనం కట్ చేసేసుకున్నా పర్వాలేదు, అవి కట్ అయిపోయినా పర్వాలేదు. కానీ మెయిన్ స్టెమ్ అన్నది, మెయిన్ రూట్ అన్నది మాత్రం తల్లి వేరు అన్నది కట్ అవ్వకూడదు. అలా కట్ అయిందంటే మొక్క మనకు దక్కదు, మొక్క పోతుందన్నమాట. కాబట్టి అది జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే ఇప్పుడు ఇంకొక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. కటింగ్ కూడా నేను దీనికి చేస్తానన్నమాట. హార్డ్ కటింగ్, లైట్ కటింగా లేకపోతే ఏంటంటే ఇప్పుడు మొక్క నేను చేసేది ఇప్పుడు హార్డ్ కటింగ్ అనమాట. అంటే దగ్గరగా డిప్ప కత్తిరి అంటారు కదా, దగ్గరగా కత్తిరేసేయటం, అలా కత్తిరేస్తే, ఎందుకంటే ఇది చాలా సన్న సన్న కొమ్మలతో లాంగ్ అయిపోయింది. దీన్ని గుబురుగా చేద్దాం అనుకుంటున్నా. గుబురుగా చేస్తే నాకు ఇంకా ఎక్కువగా ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. కాబట్టి నేను ఆ విధంగా చేద్దాం అనుకుంటున్నా. మీ మొక్క ఎలా ఉందన్నది దాన్ని బట్టి మీరు చేసుకోవచ్చు. నేను చేసిన విధంగానే యాజ్ it is చేయని అవసరం లేదు. ఇదిగోండి బకెట్ అన్నమాట. ఈ బకెట్ ఒకటి వేస్ట్గా ఒకటి ఇంట్లో పడి ఉంది, దానిలో వేసేస్తున్నాను. కిందకి పనికిమాలిన కొమ్మలన్నీ వేస్తాను. ఇంకా అలాగే మనకు మట్టి లేకపోతే ఇలాగ కొమ్మలు వేసేయండి. ఇంకొక బ్యాగ్లో అన్నమాట, పొలిథిన్ బ్యాగ్లో బాగా చివికిన వెజిటేబుల్ తాలూకా పిల్స్ అన్ని కిచెన్ నుంచి వచ్చినవి ఉన్నాయి, అవి కూడా వేస్తాను. ఇప్పుడు నేను మీకు చూపించాను కదా, orange peels, banana peels, egg shells, ఇంకా వేరుశనగకాయ పొట్టు. టౌన్లో ఉన్న వాళ్ళకి వేరుశనగకాయ పొట్టు దొరకదమ్మా, మీరు దయచేసి వెయ్యాలేమో కంపల్సరీ, వేయకపోతే కాదేమో అని అనుకోవద్దు, అవసరం లేదు. ఇదిగోండి బాగా చివికిన ఆవు పేడ అన్నమాట, గత్తం పశువుల ఎరువు. ఇది పాత మట్టిని నేను కలుపుకున్నాను, ఎందుకంటే నాకు ఇప్పటికిప్పుడు కొత్త మట్టి అవైలబుల్గా లేదు. అలాగే నేను ఇంకా ఈ మట్టినే సారవంతం చేసుకోవచ్చు, మనం అందరం అలాగే చేసుకోవచ్చు. పాత మట్టి ఉంది కదా, అది మట్టిని మళ్ళీ పడేస్తాం, కొత్త మట్టి అంటే ఎక్కడ తెస్తాం చెప్పండి, తిరగడానికి టైం సరిపోదు. అలాగే బోళ్ళు డబ్బులు ఇచ్చి ఖర్చు పెట్టి కొనుక్కోవాలి. మా ఊళ్ళలో అయితే పర్వాలేదు, మనం ఎత్తుకొని వచ్చేసుకోవచ్చు ఎక్కడి నుంచి అయినా తెచ్చేసి. ఇదిగోండి చక్కగా మిక్స్ చేసుకోండి. ఈ మట్టిని నేనైతే అందులో వేసేస్తాను. ఇంకా ఫస్ట్ ఇందాక మీకు చూపించాను కదా, స్ప్రే చేస్తున్నాను. మందార చెట్టుకైతే కంపల్సరీగా డే బై డే 2 రోజులకు ఒకసారి అయినా ఏదో ఒకటి కనీసము మున్సిపాలిటీ వాటర్ అయినా స్ప్రే చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మందార మొక్కలకి ఎక్కువగా తెల్ల పేను బంక అనేది వచ్చేస్తుంది అన్నమాట. కాబట్టి దాన్ని మనము నిర్మూలించాలి. డే బై డే మనకు కుదరట్లేదంటే మినిమం ఒక 3 డేస్ అనమాట. ఇదిగోండి అన్నీ ఇందులో ఉన్న ఎక్సెల్స్ ఇవి అవి అన్నీ ఉన్నాయి, కిచెన్ నుంచి వచ్చినవి పడేస్తున్న అడుగులో. ఆ తర్వాత అదే మెల్లగా మనకు మొక్కకు అనేది ఎరువు అయిపోతుంది, చక్కగా ఎనర్జీ ఇస్తుంది అన్నమాట. 3 డేస్కి ఒకసారి అయినా మన ఇంట్లో అవైలబుల్గా ఉండేవి, నేనైతే ఇంట్లో ఉండేవి వేస్తా. ఏంటి మనకు షాంపూ వాటర్ కానీ, డిటర్జెంట్ వాటర్ కానీ, ఇది వంట సోడా కానీ ఇటువంటివన్నీ వేసుకుంటా. ఇంకా మీకు అవైలబుల్గా ఉంటే కుంకుడుకాయల రసం కానీ వేసుకోవచ్చు. ఇలాంటి వల్ల స్ప్రే చేసుకున్నారంటే చాలు. అలాగే నీమ్ ఆయిల్ బాటిల్ ఒకటి తెచ్చి పెట్టుకోండి తల్లి, అది బాగుంటుంది. ఇదిగోండి మొక్కను సరిగ్గా మనం ఏంటంటే సెంటర్లో కూర్చోబెట్టాలి, దానికి ఫేస్ అన్నట్టుగా ఉంటుంది మనకి. అది మనము కరెక్ట్గా సెట్ చేసుకుంటే మనకు ఆ తర్వాత మనం మొక్కను మళ్ళీ మళ్ళీ మార్చలేం కదా, కాబట్టి అలా చేసుకోవాలి. కూర్చోబెట్టేసాను, ఇంకా మట్టి నేను వేస్తాను. ఈ విధంగా మందార మొక్కను మనం కూడా మందార మొక్కనే కాదండి, ఏ మొక్క, మల్లె మొక్క కానీ, గులాబీ మొక్క కానీ, ఏ మొక్క కానీ ఇలా చేయాలి. మళ్ళీ కానీ మీకు ఒక విషయం చెప్తున్నాను, మొక్కకు మట్టి మార్చిన రోజే ఇవి కొమ్మలు కట్ చేసే ప్రయత్నం చేయకండి. అక్కడ మనకు ఒక 15 డేస్ గ్యాప్ ఇవ్వాలి. ఇంకొక విషయం, మొక్క మనం ఎంత చక్కగా మట్టిని తీసేసాను కదా, మొక్క కొంచెం వాడిపోతుంది, అది ఒక షాక్ గురయ్యి అలాగే ఇదయ్యి అది సెట్ అవ్వడానికి కొంత సమయం పడుతుంది. కాబట్టి 15 డేస్ అన్నది మనము కొంచెము నీడలో పెట్టుకుంటే బాగుంటుంది. ఎండిపోతుందేమో, మొక్క వాడిపోయింది అని బాధపడద్దు, మళ్ళీ తేరుకుంటుంది. ఇది కూడా అలాగే వాడిపోయింది, మళ్ళీ తేరుకుంది. చెప్పాను కదా, కటింగ్ చేసేటప్పుడు 15 డేస్ గ్యాప్ ఇచ్చినాక మాత్రమే కట్ చేయాలి. అప్పటికప్పుడు కట్ చేస్తే దానికి మట్టి మార్చడం వల్ల అది చాలా వీక్గా ఉంటుంది, అలాగే షాక్లో ఉంటుంది. అప్పటికప్పుడే మనము కొమ్మలు కట్ చేసినామంటే మొక్క కొంచెము మరి కొంచెము వీక్ అయిపోతుంది. సో మనం ఒక 15 డేస్, 20 డేస్ లేకపోతే 3 వారాలు గ్యాప్ ఇచ్చేసుకొని అప్పుడు కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు పద్ధతి కూడా ఉందమ్మా. మనకు ఒక కత్తెరని తీసుకొని ఆ కత్తెరతో చక్కగా నీట్గా కత్తిరించుకోవాలి. కత్తిరించుకొని ఎలా అంటే మేము చెప్పాను కదా, నేనైతే దీనికి హార్డ్ కటింగ్ చేస్తాను. మీకు అవైలబుల్గా మీ మొక్క పరిస్థితిని బట్టి మీరు ఇది చేయాలి. ఇప్పుడు కటింగ్ ఎలా చేస్తానో మీకు చూపిస్తాను అన్నమాట. ఇదిగోండి, ఈ ఫస్ట్ వచ్చినవి నేను కంట్రోల్ చేస్తున్నాను, ఇంకా నాకు అవసరం లేదు కాబట్టి కొమ్మలన్నీ కట్ చేసేస్తున్నాను. ఈ మధ్యలో అంటు కట్టడానికి ఉంచాను కదా, అది మాత్రం ఉంచేసి మిగతా కొమ్మలన్నీ నేను కట్ చేసేస్తాను. కట్ చేసేసి ఇంకా దానిపైన మనము ఒక పని చేయవలసి ఉంటుంది. మన ఇంట్లో అందుబాటులో ఆవు పేడ, పచ్చి ఆవు పేడ, కౌ డంగ్, అప్పుడప్పుడు ఫ్రెష్ కౌ డంగ్ దొరికితే దాని కొమ్మలకు పూయాలి. పల్లెటూళ్ళలో అలాగే చేస్తామన్నమాట. మీకు దొరకలేదని బాధపడవలసిన పని లేదు తల్లి. అదే ప్లేస్లో మనము ఇంట్లో కలబంద, ఎలోవెరా ఉంటుంది కదా, ఆ ఎలోవెరా ఒక కొమ్మను తీసుకొని ఆ కొమ్మను కూడా మనము చక్కగా ఇలా ఆ గుజ్జును కొంచెం రాసేయాలి. ఇంకా అది కూడా ఎలోవెరా లేదు బాధపడవలసిన పని లేదు. మన ఇంట్లో సింపుల్గా వంట చేసుకోవడానికి పసుపు వాడతాం కదా, పసుపును కొంచెం నీటిలో ముద్దలా కలిపి ఆ ముద్దను కొంచెం పూస్తే సరిపోతుంది. అక్కడ ఎటువంటి ఇన్ఫెక్షన్ చేరకుండా, అలాగే కొమ్మ అన్నది డ్యామేజ్ అవ్వకుండా చక్కగా మళ్ళీ సెట్ అయిపోద్ది అనమాట. ఈ విధంగా మీరు చేయండి. ఇంకా నేను చెప్పాను కదా, సమ్మర్లో అయితే కంపల్సరీ 2 టైమ్స్ వాటర్ ఇవ్వండి. చీమల బెడద ఎక్కువగా ఉంటుంది కాబట్టి లక్ష్మణ రేఖ గీసుకోవడం, DDT వేసుకోవడం చేయండి. నా గార్డెన్లో అప్పుడే మనకు పలకరించడానికి చీమలు రెడీ అయిపోయినాయి. అవి కానీ చీమలు పట్టినాయంటే మన మొక్కలల్లా డ్యామేజ్ అయిపోయింది. కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. సమ్మర్ కాబట్టి ఇప్పుడు మనము డైలీ 2 టైమ్స్ మార్నింగ్ ఈవినింగ్ మొక్కలకు కంపల్సరీ నీళ్ళు ఇవ్వాలి. లేకపోతే మొక్కలు వడలిపోతాయి, వాడిపోతాయి. ఇంకా సున్నితంగా ఉండే మొక్కలైతే చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేయండి. మొక్కలు అనేది ప్రూనింగ్, కటింగ్ ఈ విధంగా చేసుకున్నారంటే మీ మొక్కలకు ఎటువంటి డ్యామేజ్ ఉండదు. కొత్తగా gardening చేసుకునే వాళ్ళు కూడాను చక్కగా ఈ విధంగా gardening చేసుకోవాలి. అలాగే చేసుకోవచ్చు, హ్యాపీగా భయం లేకుండా చేసుకోండి. అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ హ్యాపీగా gardening చేయండి. ఛానల్ సపోర్ట్ చేయండి. మీరందరూ నాకు